Raithuvaradhi ప్రేక్షకులకు నమస్కారం. మనము శ్రీగంధం సాగు వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో తెలుసుకోవడానికి మన రైతు వెంకటయ్య గారి దగ్గరికి వచ్చినాము. మరి ఈ శ్రీగంధంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొక్కలను ఎంత విడంతో నాటాలి, ఎకరాకి ఎన్ని మొక్కలు నాటాలి, ఏమైనా తెగుళ్ళు ఆశిస్తాయా, ఆశి తెగుళ్ళు ఆశించినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి మందులు వాడాలి, ఫైనల్గా ఎలాంటి మొక్కలను ఎంచుకోవాలి, అనేకమైన విషయాల గురించి మనతో మాట్లాడడానికి వెంకటయ్య గారు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి వెంకటయ్య గారు.
నమస్తే నమస్తేనండి. ఈ శ్రీగంధం శ్రీగంధంలో చాలా రకాలు ఉంటాయి. ఆ మొక్కలలో కూడా చాలా రకాలు ఉంటాయి. బెంగళూరుకు నుంచి తెప్పించుకున్న మంచి క్వాలిటీ ఇచ్చారు నాకు. ఆ చూసి తీసుకోవాలి ఎవరైనా పెట్టేవారు. మొక్కలు మంచిగా ఉన్నాయా ఎట్లా ఉన్నాయా అనేది ఆ మంచిగా నిగనిగలాడే మొక్కలు తీసుకోండి. ఈ శ్రీగంధం గురించి నిజానికి చెప్పాలంటే గత నాలుగైదు సంవత్సరాల క్రితం అది ఎవరికి తెలియదండి. ఈ తోట పెట్టి కూడా ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది. శ్రీగంధం అప్పట్లో మాకు చెప్పేటోడు గిట్ట ఎవరు లేరు. ఒక అతను రవీందర్ రెడ్డి అనే వ్యక్తి, అన్ని చెట్ల కంటే శ్రీగంధం చెట్టు చాలా ఖరీదైన చెట్టు, ఆ చెట్టు పెంచుకుంటే మీ పిల్లల భవిష్యత్తు చాలా మంచిగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. వెంటనే అంతకుముందు టేకు చెట్లు పెడదాం అనుకున్నా నేను. ఆ టేకు చెట్లు క్యాన్సిల్ చేసి శ్రీగంధం చెట్లు పెట్టిన. మొక్కలు అనేది జూన్ జూలై నెలలో, జూన్ జూలై ఆగస్టు నెలలో దొరుకుతాయి. ఇవైతే నేను అప్పుడు నాకు ఇక్కడ ఎవరు చెప్పేటోళ్ళు ఇట్లా లేరు. ఈ ఈ మొక్కలు ఎక్కడ దొరుకుతాయి అనేది ఇట్లా తెలియదు. ఒక సార్ ద్వారా ఈ శ్రీగంధం మొక్కల్ని ఇక్కడ దొరకకుంటే బెంగళూరు నుంచి తెప్పించుకున్నా. ఈ బెంగళూరు నుంచి తెప్పించుకున్నాండి, మంచి సీడ్స్ ఇచ్చిండు ఆ సార్ గిట. శ్రీగంధం చెట్టు పెట్టుకునే వాళ్ళు మొదటగా ఏం చేయాలంటే వాళ్ళు ఒక మూడు ఫీట్లు గుంత తీపించి చెట్టుకు ఏరుకు పురుగు రాకుండా కింద ఒక కేజీ యాప పిట్టు వేసుకోవాలి, లేకపోతే గుల్కలు కూడా వేసుకోవచ్చు. దీనికి ఎట్లా పెంచాలనో ఎట్లా చేయాలనో అని పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. ఒక పెట్టిన తర్వాత మొక్క పెట్టిన తర్వాత వన్ ఇయర్ వరకు పక్కన కంది గింజ వేసుకోవాలి. వన్ ఇయర్ తర్వాత ఆ చెట్టు పక్కన కానీ కొద్దిగా అసుట కానీ సర్వి చెట్లు పెట్టుకుంటే దానికి ఈ ఇయర్ ఆ ఇయర్ తగిలి మంచి షావ్ అనేది వస్తుంది.
ఈ మొక్కలు ఎకరానికి ఎన్ని నాటుకోవచ్చు?
ఎకరానికి నాలుగు వందల చెట్లు నాటుకోవాలి. ఎందుకంటే దగ్గర దగ్గర నాటినాం అనుకో, నేనే కొంచెం నాకు తెలియక డిస్టెన్స్ డిస్టెన్స్ తెలియక ఎనిమిది ఫీట్లు పది ఫీట్లకు ఒకటి నాటుకున్నా. దయచేసి అట్లా నాటుకోకండి. ఖచ్చితంగా పదమూడు నుంచి పద్నాలుగు పదిహేను ఫీట్లలో నాటుకుంటే విశాలంగా ఉండాలి చెట్టు అనేది. కొమ్మలైనా వెళ్ళిపోవడానికి చెట్టు విశాలంగా ఉంటే చెట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. దగ్గర పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా పదమూడు పద్నాలుగు పదిహేను ఫీట్లు ఈ చెట్టుకు ఆ చెట్టుకు, ఈ మొక్కకు ఆ మొక్కకు అంత డిస్టెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంచాలి. ప్రతి సంవత్సరం ఏరు పురుగు రాకుండా ఒక కేజీ కేజీ వేప పీట వేయాలి. ఆ తర్వాత పశువుల ఎరువు వేయాలి. ఏ మందులు పడితే ఆ మందులు వేయకూడదు శ్రీగంధం చెట్టుకు. పశువుల ఎరువు, మరిగిన ఎరువు మాత్రమే వేయాలి. రెండోది, ఆ తర్వాత ఇంకొక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఈ మట్టి కొంచెం మొదటి కాడ కొంచెం మట్టి కూడా చేంజ్ చేస్తుండాలి. కొత్త మట్టి పోస్తూ
వారం వారం ఇవ్వాలి కట్టొచ్చా, లేకపోతే రోజు రోజు కట్టాలా? వీటికి శ్రీగంధానికి నీళ్ళని ఏ విధంగా కట్టాలి?
చిన్న మనం పెట్టిన మొక్క పెట్టిన సంవత్సరం వరకు వారానికి ఒకసారి ఇచ్చుకోవచ్చండి. మొక్క మంచిగా పదునై ఎదుగుతుంది. ఇక ఎండాకాలంలో మాత్రము కంటిన్యూ నడవాలి, ఎందుకంటే ఎండలు బాగా కొడతాయి కాబట్టి శ్రీగంధం చెట్టుకు ఎక్కడ కూడా ఆగిపోకుండా ప్రతిరోజు శ్రీగంధం చెట్టుకు ఎండాకాలం వల్ల ప్రతిరోజు నీటిని మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి శ్రీగంధం చెట్లకు.
ప్రతిరోజు
ఆ నీళ్లు ఎట్లా ఇవ్వాలంటే డ్రిప్ ద్వారా, డ్రిప్ ద్వారా ఇస్తే చెట్టు ఆ మంచిగా ఎదుగుతుంది. రెండోది ఏంటంటే నీరు అనేది వృధా కాదు. చెట్టు దగ్గర మనం డ్రిప్ పెట్టి నీటి నీళ్ళని ఇస్తే మంచిగా చెట్టు అనేది మంచిగా ఎదుగుతుంది.
అయినాయి కదా చెట్లు,
ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ వర్షాకాలం చలికాలం మాత్రం నీరు చాలా తక్కువ అంటే తక్కువ వేయాలి.
అంటే ఒక ఐదు సంవత్సరాలు
ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే ఈ ఆరేడు సంవత్సరాలు కాగానే నీళ్లు మొత్తమే బంద్ చేయాలని చెప్తారు. నీళ్లు మొత్తమే బంద్ చేస్తే చెట్టు చచ్చిపోద్దండి. అట్లా కాకుండా ఒక వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి చెట్టు పెద్దగైనాక అట్లా వేయాలి. వేసవికాలం మాత్రం, ఎండాకాలం మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు ఇచ్చినా కానీ ఎండాకాలం ఎంత నీరు ఇస్తే చెట్టు అంత బాగా ఎదుగుతుంది, అంత గ్రోత్ కూడా వస్తుంది.
ఏదైతే సాళ్ళు ఉన్నాయో అంతర పంటలు ఏమైనా వేసుకోవడానికి అవకాశం ఉన్నాయా?
ఖచ్చితంగా అవి పదిహేను సంవత్సరాలు మరి అప్పటి వరకు మేము బతికేది ఎట్లా అని మీరు అనుకోవచ్చు. ఎట్లా అంటే ఈ మధ్యలో ఈ చెట్టుకు ఆ చెట్టు మధ్యలో టమాటా పండించుకోవచ్చు, పచ్చిమిర్చి పండించుకోవచ్చు, ఇంకా కూరగాయలు ఏ పంట అయినా పండించుకోవచ్చు. ఈ వీటి పెట్టుబడి మొత్తం శ్రద్ధతో చేస్తే ఖచ్చితంగా మధ్యలో అంతర పంటలు వేసుకొని వీటికున్న పెట్టుబడి ఎలా తీయచ్చు, మన కుటుంబ పోషణ కూడా జరుగుతుందండి.
ఇంజక్షన్ ద్వారా వేరు పురుగులకు మందు ఎలా ఇయ్యాలి అనే దాన్ని చూపిస్తాడు మన Rythu, తెలుసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఉదాహరణ ఇక్కడ చెట్టు ఉందండి.
ఇక్కడ చెట్టు ఉంటుంది, ఇది చెట్టు మొదలు. ఈ చెట్టు మొదలకు పురుగు ఏం చేస్తుందంటే చెట్టు మొదలకు రంధ్రం పెడుతుంది. రంధ్రం పెట్టినప్పుడు మనం ఏం చేయాలంటే ఇగో ఇలాంటి సిరంజి, ఇలాంటి సూది తీసుకొని ఇందులో క్లోరోఫై కానీ మోనోకోటోపస్ కానీ నింపుకొని, మందు నింపుకొని ఎక్కడైతే రంధ్రం పెట్టిందో అక్కడ ఈ రంధ్రంలోకి ఈ ఇంజక్షన్ ఒక రెండు మూడు రోజులు ఖచ్చితంగా వేయాలి. రెండు మూడు రోజులు ఖచ్చితంగా ఇస్తే పురుగు దెబ్బకు చచ్చిపోద్ది. అప్పుడు చెట్టు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు.
మనం చూస్తున్నాము ఇక్కడ ఇక్కడ మాత్రం చాలా కలర్ఫుల్ గా చాలా హెల్దీగా కనిపిస్తున్నాయి మొక్కలు.
హెల్దీగా.
బెంగళూరు సీడ్స్ తెప్పించుకోవడం జరిగింది. బెంగళూరు కలిసి మంచి క్వాలిటీ వచ్చిందంట. ఈ ఎట్లా పచ్చగా నిగనిగ ఆడుతున్నాయి. ఆ చోట్లలో చూసినట్టయితే ఇంత గ్రీన్ గా కనిపించవు. మొక్కలు ఎంచుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వహించాలి.
నిజానికి చెప్పాలంటే చెట్టు ఇట్లా ఉందంటే Rythu కష్టం ఎంతో ఉంటుంది. ఎందుకంటే దాన్ని మంచిగా చూసుకోవాలి, దానికి మంచిగా పెట్టుబడి పెట్టాలి. ఏదో చెట్టు పెట్టి మేము ఉన్నదిగా నాకు తోట చెట్లు పెరుగుతాయి అనుకుంటే పెరగదు. దానికి పెట్టుబడి ఖచ్చితంగా పెరిగితే పెడితేనే ఖచ్చితంగా ఆ చెట్టు అనేది మంచిగా ఉంటుంది.